స్వామియే ఏమీ వినపడలా, గట్టిగా స్వామియే ఓం శ్రీ స్వామియే అన్నదాన ప్రభువే. స్వామి శరణం స్వామి. ఈరోజు మనకు అన్నదాతలు మొవ్వా వెంకట సతీష్ గారు, రావి నాగార్జునరావు గారు, వీరి కుటుంబ సభ్యులు. అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. అందరూ కూడా అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. బంతి భోజనం, బంతి భోజనం, బంతి భోజనం. హరి స్వామియే ఓం శ్రీ స్వామియే అన్నదాన ప్రభువే. స్వామి శరణం స్వామి. ఈరోజు మనకు అన్నదాతలు రావి నాగార్జునరావు గారు, మొవ్వా వెంకట సతీష్ గారు, వీరి కుటుంబ సభ్యులు. అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. హర
అచ్యుత అనంత గోవింద అనంత గోవింద.
స్వామియే. నేను వచ్చేసా, కనపడలేదా? స్వామియే. బే ఏం రావాలి ఇంకా? అన్నీ వచ్చినాయా? గట్టిగా స్వామియే ఓం శ్రీ స్వామియే అన్నదాన ప్రభువే. స్వామి శరణం స్వామి. ఈరోజు మనకు అన్నదాతలు రావి నాగార్జునరావు గారు, మొవ్వా వెంకట సతీష్ గారు, వీరి కుటుంబ సభ్యులు. అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. అందరూ కూడా అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. బంతి భోజనం, బంతి భోజనం, బంతి భోజనం. హరి సతీష్ అందరైందా? స్వామియే ఓం శ్రీ స్వామియే అన్నదాన ప్రభువే. స్వామి శరణం స్వామి. ఈరోజు మనకు అన్నదాతలు రావి నాగార్జునరావు గారు, మొవ్వా వెంకట సతీష్ గారు, తప్పుకోమడి అక్కడ రావి నాగార్జునరావు గారు, మొవ్వా వెంకట సతీష్ గారు వారి కుటుంబ సభ్యులు. అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. హర.